దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పునీత యోహాను గారు వ్రాసిన సువిశేషము 6వ అధ్యాయము 51వ వచనము నుండి 58వ వచనము వరకు. పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడైనా భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు పలికెను. అంతటా యూదులు ఒకరితో ఒకరు, మనము భుజించుటకు ఈయన తన శరీరమును ఎట్లు ఇయ్యగలడు అని వాదించుకొనసాగిరి. యేసు వారికి, మీరు మనుష్య కుమారుని శరీరమును భుజించి ఆయన రక్తమును త్రాగిననే తప్ప మీలో జీవము ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవము పొందును. నేను అతనిని అంతిమ దినమున లేపుదును. ఏలయన నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నాయందును నేను వానియందును ఉందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను, నేను తండ్రి మూలమున జీవించుచున్నాను. అట్లే నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఇదియే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. మీ పితరులు మన్నాను భుజించియు మరణించిరి. అట్లు కాక ఈ ఆహారమును భుజించువాడు ఎల్లప్పుడూ జీవించును అని యేసు సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, 20వ సామాన్య ఆదివార ధ్యానాంశానికి ప్రేక్షకులందరకు స్వాగతం, సుస్వాగతం.
ఈనాటి ఆదివారపు మూడు పరిశుద్ధ గ్రంథ పఠనాలు కూడా అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని విడనాడి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పొందమని మనందరినీ కూడా పిలుపునిస్తూ ఉంది. ఈ లోకము అజ్ఞానముతోనూ మూర్ఖత్వముతోనూ నిండి ఉండగా నిజమైన దేవుడు, జీవాహారమైన ఆ క్రీస్తు ప్రభుని యొక్క జ్ఞానము, ఆ విజ్ఞానములో జీవించి దేవుని యొక్క అనుగ్రహాలను పొందమని ఈనాటి తల్లి అయిన శ్రీసభ ఈనాటి పరిశుద్ధ గ్రంథ పఠనముల ద్వారా మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం ఈనాటి మొదటి పఠనములో మూర్ఖత్వమును విడనాడెదవేని నీవు మనుదువు అని సెలవిస్తూ ఉంది. రెండవ పఠనములో ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 15వ అధ్యాయం 20వ వచనములో మీరు ఎట్లు జీవించుచున్నారు అను దానిని గురించి శ్రద్ధ వహించండి, జ్ఞానహీనుల వలె కాక వివేకవతులై జీవించండి అని పౌలుడు పిలుపునిస్తూ ఉన్నాడు. ఈ మొదటి పఠనంలో ఉన్నటువంటి ఈ మాట, రెండవ పఠనంలో ఉన్నటువంటి ఈ మాట మనము అజ్ఞానాన్ని, మూర్ఖత్వాన్ని విడనాడాలని గుర్తు చేస్తూ ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము పరిశుద్ధ గ్రంథ పఠనంలో ఒక్కసారి కొన్ని సందర్భాలను, ముఖ్యంగా సువిశేష భాగములో కొన్ని సంఘటనలను మనము ధ్యానం చేసినట్లయితే, ముఖ్యంగా లూకా శుభవార్త 12వ అధ్యాయము 30వ వచనములో, ఓరి అవివేకి, ఈ రాత్రే నీ ప్రాణములు తీయగోరెదను, అప్పుడు నీవు సంపాదించినవన్నీ కూడా ఏమవును అని లోబివాని ఉపమానములో ఆ ప్రభువు వారికి తెలియజేస్తూ ఉన్నారు. ఓరి అవివేకి అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే తనకు వచ్చినటువంటిది, తాను సంపాదించినటువంటిది తనకు మాత్రమే కావాలి, నా ప్రాణమా తనుము త్రాగుము సుఖించుము అని చెప్పి ఇటు బంధువులను, కుటుంబాన్ని, దేవుణ్ణి మరిచిపోయి ఈ లోకములో శాశ్వతంగా ఉండిపోవాలనుకున్నాడు. అవివేకి అని పిలవబడ్డాడు. మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 1 నుండి 10 వచనాలలో యేసు ప్రభు చెప్పినటువంటి ఇంకొక ఉపమానము 10 మంది కన్యల ఉపమానములో 5గురు అవివేకవతులైనటువంటి కన్యలు అని బిరుదు పెడుతూ ఉన్నారు. ఎందుకు వీళ్ళు అవివేకవతులైనటువంటి కన్యలయ్యారు అంటే వాళ్ళ కాగడాలతో పాటు నూనెను తీసుకొని పోకపోవడం వలన.
అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, వారితో పాటు మంచి క్రియలు ఈ లోకము నుండి వాళ్ళు తీసుకొని వెళ్ళినప్పుడే దేవుని దీవెనలు పొందుతారు, పెండ్లి కుమారుడైనటువంటి స్వర్గరాజ్యములోనికి చేరుకుంటారు. అది ఈ ఐదుగురు కన్యలు చేయలేకపోయారు కాబట్టి వారు అవివేకవతులుగా నిలుస్తూ ఉన్నారని ఈ ఉపమానం ద్వారా ప్రభు బోధించాడు. మత్తయి శుభవార్త 19వ అధ్యాయము 16వ వచనము నుండి చూసినట్లయితే, ధనికుడు యేసు ప్రభుని సంప్రదించినప్పుడు, ఆజ్ఞల గురించి అడిగినప్పుడు, నేను ఆజ్ఞలను పాటిస్తూ ఉన్నానన్నప్పుడు, అయితే నీవు నీకున్నదంతయు పేదలకు దానము చేసి నన్ను అనుసరింపుము అని కోరినప్పుడు 22వ వచనములో ఆ యువకుడు అధిక సంపద గలవాడగుట చేత విచారముతో తిరిగి వెళ్ళిపోయాడు. ధనమే సర్వస్వం అనుకొని ధనాన్ని విడిచిపెట్టలేక ఒక అవివేకగా నిలిచిపోయాడని సువిశేషంలో మనము ఆ 19వ అధ్యాయంలో మనము ఆలకిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మూడు వాక్యాలు, ఈ సంఘటనల ద్వారా మనిషి ఇంకా ఈ లోకములో అవివేకిగానే ఉండిపోతూ ఉన్నాడు. అందుకే పౌలుడు బోధిస్తూ ఉన్నాడు, మీరు ఎట్లు జీవించుచున్నారు అను దానిని గురించి శ్రద్ధ వహించండి, ఇవి చెడు దినములు. సాధారణంగా మనము ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఎట్లు జీవిస్తున్నాను, ఎలా బ్రతుకుతూ ఉన్నానని ఆలోచిస్తూ ఉంటాం. నా ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, నా కుటుంబ జీవితము ఎలా ఉంది, నా ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది అన్నటువంటి ఆలోచనలతో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాం సాధారణంగా. కానీ ఈరోజు ఆత్మీయంగా నేను నా ఆత్మీయ జీవితాన్ని ఎట్లు జీవిస్తూ ఉన్నాను అని దానిని గురించి మనము శ్రద్ధ వహించాలి. జ్ఞానహీనుల వలె మద్యపానం అనేటువంటి ఆ మత్తులో, ఈ లోకపు మత్తులో, ఈ లోకపు మాయలో, ఈ చెడు దినములు అనేటువంటి ఈ ప్రపంచపు వలయములో మనము నిండిపోయి చిక్కుకొని మనము అజ్ఞానములోను మూర్ఖత్వములోను జీవిస్తూ ఉన్నామని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు ప్రియమైన సహోదరి సహోదరులారా. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనకు జ్ఞానము కావాలి. ఏది నిజమైనటువంటిది, ఏది శాశ్వతమైనటువంటిది, ఏది జీవము కలిగినటువంటిది, ఏ జీవితాన్ని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు, ఏ జీవితమును జీవిస్తే మనము ఆ దైవానుభూతిని, ఆ స్వర్గపు అనుభూతిని, పరలోక రాజ్యాన్ని పొందగలము అన్నటువంటి విషయముపై మనం ఆలోచించాలి అంటే మనందరికీ కూడా జ్ఞానము అవసరము.
ఈరోజు మనం విన్నటువంటి మొదటి పఠనములో ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథం 9వ అధ్యాయం 1వ వచనములో విజ్ఞానమును స్త్రీమూర్తి తన భవనమును నిర్మించి 7 స్తంభములను నెలకొల్పెను. ఆమె వేట మాంసము వండి సుగంధ ద్రవ్యములు కలిపిన ద్రాక్షారసమును సిద్ధము చేసి భోజన పదార్థములను తయారు చేసెను. తయారు చేసి, రమ్ము, నేను తయారు చేసిన భోజనమును ఆరగింపుము, నేను సిద్ధము చేసిన ద్రాక్షారసమును సేవింపుము అని ఆ జ్ఞానము కలిగిన, ఆ విజ్ఞానము కలిగిన స్త్రీ అందరినీ తన జ్ఞానం అనేటువంటి భవనానికి ఆహ్వానిస్తూ ఉంది అని సామెతల గ్రంథం 9వ అధ్యాయం 1 నుండి 6 వచనాలలో ఈరోజు మొదటి పఠనములో భాగంగా ప్రియమైన సహోదరి సహోదరులారా మనం ధ్యానం చేశాం. ఇక్కడ జ్ఞానం అన్నటువంటి స్త్రీమూర్తి ఒక భవనాన్ని నిర్మించింది. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈ భవనమే ఈ లోకములో మనము సభ్యులంగా ఉంటున్నటువంటి శ్రీసభ. ఈ శ్రీసభ అనేటువంటి భవనములో జ్ఞానాన్ని మనము నిండుగా కలిగి ఉంటామని మనమందరం కూడా ఈరోజు తెలుసుకోవాలి. 7 స్తంభముల భవనము అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ఆత్మ వరాలు, జ్ఞానము, బుద్ధి, విమర్శ, దృఢము, తెలివి, భక్తి, దైవ భయం అనేటువంటి 7 జ్ఞాన వరాలు, 7 స్తంభములు కలిగినటువంటి శ్రీసభ అనేటువంటి ఈ జ్ఞానం అనేటువంటి గృహమునకు అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంది. ప్రియులకు సహోదరి సహోదరులారా, ముందుగా మనము ఈ జ్ఞానం అనేటువంటి భవనములోనికి ప్రవేశించాలి. ఆ భవనములోనికి ప్రవేశిస్తే అక్కడ ఏమి దొరుకుతుంది? మాంసాహారముతో, పౌష్టిక ఆహారముతో ఆత్మ శరీరములకు ఆరోగ్యం ఇచ్చినటువంటి ఆ ఆహారము దొరుకుతుంది అని మనము మొదటి పట్టణంలో వింటూ ఉండగా, ఈ శ్రీసభ అనేటువంటి ఈ గృహములో, ఈ జ్ఞాన గృహములో దివ్య సప్రసాదము, దైవ వాక్కు, దివ్య సంస్కారాలు అనేటువంటి పౌష్టిక ఆహారముతో మన ఆత్మలు నింపబడతాయి, బలపడతాయి, మనము జీవింపగలుగుతాం. ఇందులోని మాత్రమే, ఈ శ్రీ సభలో మాత్రమే మనకు ఈ పౌష్టిక ఆహారము, ఈ యొక్క జ్ఞానము కలిగి ఉందని మనము తెలుసుకోవడమే, దానిని గ్రహించడమే, ఆ గృహము చెంతకు రావడమే మనమందరము కూడా జ్ఞానము కలిగినటువంటి వారమని ఈరోజు మనము గ్రహించాలి. మరి సువిశేషపట్నంలో ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ జ్ఞానము ఎవరు అంటే యేసు ప్రభువే.
ఆ జీవాహారమైనటువంటి యేసు ప్రభుని పొందడమే జ్ఞానాన్ని మించి విజ్ఞానములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆ విజ్ఞానమే జీవాహారమని ఈరోజు మనం విన్నటువంటి సువిశేష భాగములో మనము గత 3 వారాల నుండి యోహాను శుభవార్త 6వ అధ్యాయములో ఉన్నటువంటి ఈ దివ్య సప్రసాదము గురించి ఉన్నటువంటి సంగ్రహ వివరణలో 3వ భాగములో మనము ఈనాటి సువార్త భాగంగా ఆలకించాం. యోహాను శుభవార్త 6వ అధ్యాయం 51వ వచనములో, పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే, ఈ ఆహారమును ఎవడైనా భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులకు సహోదరి సహోదరులారా, దివ్య సప్రసాదము గురించి యేసు ప్రభువే నిజమైన జీవాహారమని ఈ భాగములో ఆయన చాలా పూర్తిగా, సంగ్రహంగా, ఖచ్చితంగా తన శిష్యులకు మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. ఆయనే జీవాహారం అని తెలియజేయడానికి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా ఆ యేసు ప్రభువు ఒక్కొక్కటిగా వారికి ఆ జ్ఞానములోనికి తీసుకుని వచ్చారు. ముందుగా వారికి 5,000 మందికి ఆహారాన్ని పంచిపెట్టి, ఇదిగో నాలో ఒక శక్తి ఉన్నది అని వారికి నిరూపించారు. అందుకు వాళ్ళందరూ కూడా ఆయన వెంట పడుతూ ఉంటే, మీరు వెతుకుతున్నటువంటి ఆహారము కంటే, అశాశ్వతమైనటువంటి ఆహారము కంటే శాశ్వతమైనటువంటి ఆహారాన్ని నేను ఇస్తాను అని వారిలో ఒక ఆలోచన కలిగింపచేశారు. అయ్యా, ఆ ఆహారము మాకు ఇవ్వండి అని వాళ్ళు అడిగినప్పుడు, ఇదిగో ఆ ఆహారము మిమ్మల్ని జీవవంతులను చేస్తూ ఉంది. మనము యోహాను శుభవార్తలో మనము చూసినట్లయితే 35వ వచనములో, ఈ లోకములో మీరు జీవించుటకు నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికి ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికి దప్పిక కొనడు అని ఆ ఆహారము వలన వచ్చినటువంటి లాభాల గురించి ఆ వాక్యములో బోధిస్తూ ఉన్నాడు. ఈనాటి బోధనలో అదుగో నేనే జీవాహారాన్ని, నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానము చేయువాడు నేను వానియందును వాడు నాయందును ఉంటాడు అని 56వ వచనములో తెలియజేస్తూ ఉన్నాడు.
54వ వచనములో నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానము చేయువానని అంతిమ దినమున లేపుతానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. 57వ వచనములో నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ప్రియులకు సహోదరి సహోదరులారా, నిజమైన జీవాహారము కలిగినటువంటి మాటలను ఈనాటి శుభవార్త ద్వారా మనం ఆలకిస్తూ ఉన్నాం. మీరు తెలుసుకోండి, నన్ను విశ్వసించండి, నా చెంతకు రండి, మీరు జీవించడానికి నేనిచ్చిన ఆహారము మీరు స్వీకరించండి. నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానము అని నొక్కి వక్కానించి మనందరినీ కూడా దానిని విశ్వసించమని, అదే విజ్ఞానమని ఈరోజు ప్రభు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయితే ఆనాటి ప్రజలు, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన మాంసాన్ని మేము ఎలా భుజించాలి, ఈయన రక్తాన్ని మేము ఎలా త్రాగాలి అని వాళ్ళు పై పైన ఆలోచించి అందులో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని గ్రహించలేకపోయారు. మనం సువిశేషంలో కొన్ని కొన్ని సందర్భంలో ఇవే జరుగుతాయి. యోహాను సువార్త 3వ అధ్యాయంలో నికోదేముడు వచ్చి ప్రభునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీవు మరలా జన్మించాలి అని చెప్పినప్పుడు, నేను మళ్ళీ నా తల్లి కడుపులో ఉండి వెళ్ళి నేను పుట్టాలా అని అర్థం చేసుకోలేకపోయాడు. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళి, ఇదిగో జీవజలము నేనిచ్చు, ఆ జలమును నీవు త్రాగినట్లయితే ఎప్పటికీ దప్పిక కొనవంటే, అయితే ఆ నీరు నాకు ఇవ్వు అని ఆ సమరయ స్త్రీ కేవలం ఈ లోకపరమైనటువంటి శారీరకమైనటువంటి నీటి గురించి అనుకుంది. ఇక్కడ ఈ సందర్భంలో కూడా నా శరీరాన్ని భుజించండి, నా రక్తాన్ని పానం చేయండి అంటే వాళ్ళందరూ కూడా ఇదేదో మనుష్యుల ఆహారము భుజించడం ఏమిటి అని వాళ్ళు విశ్వసించలేకపోయారు, జ్ఞానాన్ని పొందలేకపోయారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దివ్య సప్రసాదమే యేసు ప్రభుని శరీరము, దివ్య సప్రసాదమే యేసు ప్రభుని యొక్క రక్తము అని ఇంకా పూర్తిగా విశ్వసించనటువంటి కథోలికులు మనలో చాలామంది ఉన్నారు అని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. దానిలో ఉన్నటువంటి ఆ అంతరార్థాన్ని, ఆ ప్రభునిలో ఉన్నటువంటి ఆ దివ్య సప్రసాదంలో ఉన్నటువంటి శక్తిని గ్రహించలేక ఇంకా మనము అజ్ఞానములోని మూర్ఖత్వములోని ఉన్నాము అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కారణం, మనము దివ్య బలి పూజలో పాలు పంచుకునేటువంటి విధానం, ఆ దివ్య సప్రసాదం పట్ల మనము చూపిస్తున్నటువంటి భక్తి శ్రద్ధలు, మనము స్వీకరించినటువంటి విధానం, స్వీకరించిన తర్వాత మనలో ఉన్నటువంటి ఆలోచనలు, స్వీకరించిన తర్వాత మన జీవన విధానం అన్నీ కూడా నిజంగా మనం కూడా ఆ ప్రభుని యొక్క శరీరమే నిజమైన ఆహారము, ఆ ప్రభుని యొక్క రక్తమే నిజమైన పానము అని మనము గ్రహించలేకపోతున్నామని తెలియజేస్తారు. నిజంగా గ్రహించినటువంటి వారు ప్రభుని మాటలు మరొక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నన్ను భుజించువాడు నా మూలమున జీవించును. ఇది గ్రహించినటువంటి పౌలుడు గలతీలకు రాసిన లేఖ 2వ అధ్యాయం 20 వచనంలో చెప్తాడు, ఇక నుండి జీవించినది నేను కాదు, నాలో క్రీస్తు జీవించుచున్నాడు అంటాడు. అంటే నా శరీరమును భుజించువాడు నా మూలమున జీవిస్తాడు అంటే ఇదే అర్థం. ఇంతటి గొప్ప ఆశీర్వాదం, ఇంతటి గొప్పటి జీవాహారం, ఈ నిధి, ఈ జ్ఞానము మనమందరం కూడా పొందక ఇంకా మనము అజ్ఞానములో ఉండిపోతూ ఉన్నాం, మూర్ఖత్వములో ఉండిపోతున్నాం. అజ్ఞానానికి మూర్ఖత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసము ప్రియమైన సహోదరి సహోదరులారా, తెలుసుకోవలసినటువంటిది మనము తెలుసుకోకపోతే దానిని అజ్ఞానం అంటారు. తెలుసుకున్న తర్వాత కూడా దానిని జీవించకపోతే దానిని మూర్ఖత్వము అంటారు. ఈరోజు మనమందరం కూడా ఎటువంటి వారమో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనలో నిజంగా ఆ విజ్ఞానం ఉన్నట్లయితే దివ్య సప్రసాదము పట్ల మనకున్నటువంటి భక్తి శ్రద్ధలు, దివ్య సప్రసాదం పట్ల మనకున్నటువంటి విశ్వాసము ఎంతో బలపడుతుంది. తద్వారా మన జీవితాలు మారుతాయి. ఆ దివ్య సప్రసాదం వలన కలిగినటువంటి అన్ని లాభాలు, అంతిమ దినమున లేపబడడం, ప్రభు మనయందు జీవించడం, ఈ లోకములో జీవించుటకు ఆయన మనకు తోడుగా ఉండడం, మరియు ఆయన మూలమున జీవించడం అనేటువంటి ఈ దివ్య అనుగ్రహాలు మనము పొందుతాం. ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈ ఆదివారపు ఈ సందేశాన్ని మనము ఒక్కసారి జ్ఞాపకపరుచుకొని మరి ఒక్కసారి పౌలుడు చెబుతున్నట్లుగా మీరు ఎట్లు జీవించుచున్నారు అను దానిని గురించి శ్రద్ధ వహించండి. ఈ మాటనే ఇంకొక మాటలో మీ ముందుంచుతూ ఉన్నాను. దివ్య సప్రసాదము పట్ల నా వైఖరి ఏ విధంగా ఉంది అన్నటువంటి ఒక్క ప్రశ్న ఈరోజు మనం వేసుకొని, ఈ దివ్య సప్రసాదమే విజ్ఞానము, ఈ దివ్య సప్రసాదమే విజ్ఞాన గృహము, ఈ దివ్య సప్రసాదమే 7 స్తంభములు కలిగినటువంటి ఒక గొప్ప గృహము, ఈ దివ్య సప్రసాదమే పరలోక గృహముగా మారుతూ ఉంది. దీనిని గ్రహించడానికి కావలసినటువంటి ఆత్మ బలమును దయచేయమని ఆ ప్రభువుని మనము వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.